డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మన పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి వెంటనే రాహుల్ గాంధీ గారు, కపిల్ సిబల్ గారు ఆ రోజు పిలవడం, మీ మీడియా వాళ్ళు ఉంటుండగా నైన్ థర్టీ పిలిచారు. ముప్పై ఉదయం వెళ్ళిపోయా, మళ్ళీ వన్ వీక్ వేస్ట్ చేశాను. కానీ పని అయింది కొంత. మరలా ఆరును వచ్చాను. చూసారా, ఆరు నుంచే లెక్కేయాలి మనం. విజయవాడ జనవరి ఆరే, ఎన్టీ రామారావు గారికి తొమ్మిది నెలలు పట్టింది, మనకి మూడు నెలలు పడుతుంది. రిపోర్టరేనా? ఒక ఆయనకు ఒక ప్రశ్న, మీరు మూడు అడిగారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది. God bless. Very good. మన టీవీ ఫైవ్ బ్యూరో చీఫ్ గారు మంచి ప్రశ్న అడిగారు. రెండు వేల ఎనిమిదిలో మన పార్టీ రిజిస్టర్ చేసి ఈ జెండా మేము ప్రింట్ చేసామండి. రెండు వేల పదకొండులో వైసీపీ వాళ్ళు పార్టీ స్టార్ట్ చేశారు. మీ టీవీ ఫైవ్లో రెండు వేల ఎనిమిదిలో కొన్ని వందల సార్లు మన జెండా చూపించారు. మరోసారి మీరు చూడండి, ఈ జెండా మనదని మీరే చెప్తారు. మనల్ని బట్టి అప్పుడు ప్రజారాజ్యం కాపీ కొట్టారు, ఇప్పుడు వైసీపీ కాపీ కొడుతున్నారు. ఎలా లాస్ వస్తుంది? సింబల్ మా మాకున్న సింబల్ తొక్కి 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 ఓడిపోయిన సైకిల్కి కానీ, పని చేయని ఫ్యాన్కి కానీ, పగిలిపోయే గ్లాసుకి కానీ ఎవరు ఓట్లేరు. ప్రజల తెలివైన వాళ్ళు.